Ramzan పవిత్ర పండుగని పురస్కరించుకొని రాష్ట్ర YSRCP పార్టీ ఆధ్వర్యంలో విజయవాడ నగరంలో జిల్లా అధ్యక్షులు దేవినేని అవినాష్ గారి పర్యవేక్షణలో 26వ తారీఖున ఇఫ్తార్ విందుని ఏర్పాటు చేయడం జరిగింది. మరి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముస్లిం సోదర సోదరిమణులకి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేయడానికి మాజీ ముఖ్యమంత్రి వర్యులు YSRCP పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి హాజరవుతారు. మరి ఈ రోజున రాష్ట్రంలో మైనారిటీల ద్రోహి చంద్రబాబు నాయుడు గారని అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నామంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి రోజునే ముస్లిం మైనార్టీలకి ఉప ముఖ్యమంత్రి పదవి తీసేసి మైనార్టీలకి తీరని ద్రోహం చేసినటువంటి కూటమి ప్రభుత్వం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి ముస్లింలని 2 దఫాలు ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు. మరి కూటమి ప్రభుత్వం ఎందుకు ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదో సమాధానం చెప్పాలి. దీంతో పాటుగా ఎమ్మెల్సీ అభ్యర్థుల నియామకంలో కూడా ముస్లిం మైనార్టీలకి కూటమి ప్రభుత్వం మోసం చేసింది.
మండలి వైస్ చైర్మన్ కూడా జగన్ గారు.
మరి ఎందుకు ముస్లింల పట్ల కూటమి ప్రభుత్వం చిన్న చూపు చూస్తుందో సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో వక్ఫ్ ఆస్తులన్నింటినీ కూడా రీసర్వే చేయించి ఆస్తుల్ని రక్షణ పరిచే విధంగా అనేక చర్యలు చేపడితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏం చేసిందో సమాధానం చెప్పాలి. మరి గన్నవరంలో కూడా పవిత్ర మక్కాకి వెళ్ళడానికి ఒక పాయింట్ని ఏర్పాటు చేసి ప్రభుత్వం దగ్గర నుంచి అనేక సహాయ కార్యక్రమాలు అందేలాగా మక్కాకి వెళ్ళేటువంటి ముస్లింలకి అనేక సహకారం అందించింది YSRCP ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. మరి ఈ రోజున గన్నవరంలో ఎబార్కేషన్ పాయింట్ తీసేస్తే ఎందుకు కూటమి ప్రభుత్వం అలా మౌనంగా చూస్తూ ఉండిపోయింది? మరి మక్కాకి వెళ్ళేటువంటి ముస్లిం సోదర సోదరీమణులకి ఇది ఇబ్బంది కాదా? కూటమి ప్రభుత్వంలో ఒక్కళ్ళు కూడా ఎందుకు స్పందించట్లేదని మేమైతే సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి మాట వస్తే గతంలో చూసాం, మేము తోఫాలు ఇచ్చేవాళ్ళం, పండగలకు మాట్లాడేవాళ్ళం అని అనేక సార్లు మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. మరి ఈ రోజున రంజాన్కి మీరు ఒక్క రూపాయి అయినా సరే మీరు నిధులు కేటాయించారా? మీరు సమాధానం చెప్పాలి, మీరు సమాధానం చెప్పాలి. ముస్లింల అభివృద్ధి సంక్షేమాన్ని మొదటి నుంచి కూడా ఎంతో ఉన్నతమైనటువంటి లక్ష్యంతో ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తులు మొట్టమొదట వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముస్లింలకి 4% రిజర్వేషన్లు ఇచ్చి, ఆ తర్వాత సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ముస్లిం సామాజిక వర్గాన్ని అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 9 నెలలు పూర్తయింది. ఇంతవరకు ఒక్కటంటే ఒక్క మేలు కూడా మైనార్టీకి చేయలేదు. కాబట్టే చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ముస్లిం మైనార్టీల ద్రోహాన్ని కూడా ఈ సందర్భంగా మేమైతే తెలియజేస్తూ ఉన్నాం. మీరు ఖచ్చితంగా ప్రజలకు అండగా నిలబడాలి. అండగా నిలబడకుండా గత 2-3 రోజులుగా చూస్తూ ఉంటే మాకు చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే పగలబడి పగలబడి నవ్వుతూ ఉన్నారు. దేనికో తెలుసా? అది ప్రజల్ని బాగా మోసం చేసినందుకు, ప్రజల్ని బాగా మాయ చేసినందుకు, ప్రజలకు బాగా అబద్ధాలు చెప్పినందుకు వాళ్ళు బాగా పగలబడి నవ్వుతూ ఉన్నారు. అప్పుల మీద అబద్ధాలు చెప్పారు, అందుకే పగలబడి నవ్వుతూ ఉన్నారు. అభివృద్ధి మీద అబద్ధాలు చెప్పారు, అందుకే పగలబడి నవ్వుతూ ఉన్నారు వాళ్ళు. 30 లక్షల మందికి పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల పట్టాలు ఇస్తే ఆ 30 లక్షల మందిని మోసం చేసినందుకు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి పగలబడి నవ్వుతూ ఉన్నారు. మొన్నటి వరకు చూసాం, మాతృభాష గురించి అద్భుతంగా మాట్లాడి ఏదో ఉద్యమాలు చేసి మేమే తెలుగు భాషకి బ్రాండ్ అంబాసిడర్లని మాట్లాడినటువంటి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మాట్లాడట్లా. చాలా బాధపడే విషయం ఏంటంటే అండి, ట్యాబులు ఇస్తే అంట పిల్లలు పాడైపోతారంట. లోకేష్ గారు చెప్తున్నారు 2 రోజుల కిందట, ట్యాబులు ఇస్తే పాడైపోతారట పిల్లలు, 2 రోజుల కిందట చెప్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పేద సామాన్య వర్గాలు టెక్నాలజీని అందిపుచ్చుకొని ప్రపంచంతో పోటీ పడాలని నాణ్యమైనటువంటి విద్యని వారికి చేరువ చేసేలాగా ట్యాబ్లు అందజేస్తే ఆ విషయాన్ని కూడా లోకేష్ గారు శాసన మండలిలో పిల్లలకి ట్యాబ్లు ఇస్తే పాడైపోతారని ఎంత పచ్చాబద్ధం చెప్పారు. అందుకు పగలబడి నవ్వుతూ ఉన్నారు వాళ్ళు, అందుకో పగలబడి నవ్వుతూ ఉన్నారు. ప్రజలందరూ కూడా ఈ విషయాలన్నింటినీ కూడా గమనించాలి ఒకసారి.
గమనించాలి, వాళ్ళు అబద్ధాలు చెప్పడంలో, మోసం చేయడంలో, ప్రజల్ని ఏమార్చడంలో విజయవంతం అయినందుకు ఈ రోజున పగలబడి నవ్వుతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పేద సామాన్య వర్గాలు ఉన్నతంగా జీవించాలని, వాళ్ళ జీవితాల్లో మార్పులు రావాలని, వాళ్ళ పిల్లలందరూ కూడా అద్భుతంగా ఎదిగి రాణించాలని ఆయన ఎన్నో సవాళ్ళను ఎదుర్కొని సంస్కరణలను తీసుకొస్తే అవన్నిటినీ కూడా కావాలని పేద సామాన్య వర్గాలకు దూరం చేస్తున్నారంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని కాదు, మోసపోయినటువంటి పేద సామాన్య వర్గాలను చూసి మోసం చేసినందుకు పగలబడి నవ్వుతున్నారన్న విషయాన్ని కూడా రాష్ట్ర ప్రజలు గమనించాలని సందర్భంగా తెలియజేస్తా. రంజాన్ పురస్కరించుకొని ఏర్పాటు చేసిన ఈ ఇఫ్తార్ విందులో ముస్లిం సోదర సోదరి మనందరూ అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మేమైతే కోరుతాం.